మాట్లాడే ముందు శ్రీధర్ రెడ్డి గారితో మాట్లాడదాం. శ్రీధర్ రెడ్డి గారు, గుడ్ మార్నింగ్ అండి. వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకులు, రాష్ట్ర అధికార ప్రతినిధి. సో ఎప్పుడు ఎప్పుడు
నమస్తే అండి బ్రహ్మనాయుడు గారు, అక్కడున్న పెద్ద వాళ్ళకి అందరికి నమస్కారం అండి.
సో ఎప్పుడైనా శ్రీధర్ రెడ్డి గారు ఇలాంటి పరిస్థితులు వస్తాయని ఊహించారా?
చెప్పండి
ఎందుకంటే ఇప్పటివరకు వైసీపీ మీద వచ్చినటువంటి ఆరోపణలు ఒక ఎత్తు అయితే, ఇప్పుడు ఎదుర్కొంటున్నటువంటి ఆరోపణలు నిజంగా చాలా భయంకరమైనటువంటి ఆరోపణలు. సాక్షాత్తు శ్రీవారి లడ్డూ ప్రసాదానికి సంబంధించి జరిగినటువంటి ఆ కల్తీలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెద్దలు వేళ్ళన్నీ కూడా వారి వైపే చూపెడతా ఉన్నాయి, ప్రతిపక్షాలన్నీ కూడా వారి వైపే చూపెడతా ఉన్నారు.
బ్రహ్మనాయుడు గారు. సేల్స్ అంటే మార్కెటింగ్ లో సేల్స్ లో ఒక టేకప్ ఉంటుందండి. ఎట్లా అంటే పాత మేనేజర్ పోయి కొత్త మేనేజర్ రాగానే పాత మేనేజర్ అన్ని దుర్మార్గాలు చేసేసాడు, ఇదిగో నేను చిటికలేసి మూడు నెలలు అంతా సెట్ చేస్తాను అని తొడలు కొడతా ఉంటాడు. ఫస్ట్ నెలలో వచ్చినప్పుడు ఇప్పుడే అర్థం అంతా అర్థమవుతుందండి, నెక్స్ట్ మంత్ కి మొత్తం సెట్ చేస్తానంటాడు. నెక్స్ట్ మంత్ వచ్చినప్పుడు పా పాత అతను ఇన్ని దుర్మార్గాలు చేశాడండి, ఇవన్నీ తీసుకోవటానికి నాకు ఒక పది రోజుల్లో మొత్తం చేంజ్ చేస్తానంటాడు. మూడో నెలలో రిజైన్ చేసి వెళ్ళిపోతాడు. సో చంద్రబాబు నాయుడు గారు కూడా ఇక్కడ క్లియర్ గా శ్యామలరావు గారు ఏం చెప్పారండి, నలుగురు సప్లయర్స్ పంపించిన దాంట్లో ఒక సప్లయర్ పంపించింది మాత్రమే తప్పు ఉంది అన్నారు. ఆ సప్లయర్ ఎవరు? ఏఆర్ ఫుడ్స్. ఏఆర్ ఫుడ్స్ వాళ్ళు ఎప్పుడు సప్లై చేశారు? కేవలం ఈ జూన్ జూలై మాసాల్లో సప్లై చేశారు. This is number one. అంతకుముందు వాళ్ళు సప్లై చేయలేదు. అంటే పాత సప్లయర్స్ ఎవరైతే సప్లై చేస్తున్నారో వాళ్ళ క్వాలిటీ బాగుందని ఆయనే చెప్పారు కదా, ఈనాడులో స్వయంగా రాశారు, ఇవాళ ఆంధ్రజ్యోతిలో స్వయంగా రాశారు. తర్వాత నెక్స్ట్ పాత ఏదైతే మనం క్వాలిటీ ఈ ఈ నలుగురు సప్లయర్సే కదా ఇంతకుముందు కూడా ఉండింది. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో ఉన్న వాళ్ళు కొంతమంది ఉన్నారు, కొంతమంది కొత్తగా వచ్చారు. సో ఇక్కడ ముఖ్యమైన పాయింట్ శ్యామలరావు గారు పదే పదే చెబుతుంది ఏంటంటే, నేను బాధ్యతలు తీసుకోగానే నాకు చంద్రబాబు నాయుడు గారు ఇట్లా జరుగుతుంది, దాని మీద ఎంక్వైరీ చేయాలన్నారు. చంద్రబాబు నాయుడు గారే క్లూ ఇస్తారు, చంద్రబాబు నాయుడు గారే రిపోర్ట్ చేస్తారు, చంద్రబాబు నాయుడు గారే రిపోర్ట్ తయారు చేస్తారు. దాన్ని ఎవరు రిలీజ్ చేయాలంటే రిపోర్ట్ రిలీజ్ చేయాల్సింది టీటీడీ ఆఫీస్ నుంచి చేయాలి, చైర్మన్ కానీ టీటీడీ ఆఫీస్ వస్తున్నాను మీరు డిస్టర్బ్ చేయకండి, టీటీడీ ఆఫీస్ నుంచి చేయాలి.
చైర్ చైర్మన్ చైర్మన్ కానీ చైర్మన్ లేరు కాబట్టి ఈఓ.
కానీ టీడీపీ ఆఫీస్ నుంచి చేస్తారు, అది కూడా ఒక సోషల్ మీడియాలో రిలీజ్ చేస్తారు. దీని వెనక కుట్ర ఏంటి అనేది వస్తుంది. ఇక్కడ ఎవరెవరు కలుస్తారు? ఇప్పుడు నిన్నటి వరకు ధర్మారెడ్డి కేంద్ర సర్వీసుల నుంచి వచ్చి ఇక్కడ కీలక పాత్ర పోయించే పోషించాడంటారు. మరి వాళ్ళు ఉన్న వెంకయ్య చౌదరి ఎవరండి? కేంద్ర సర్వీసుల నుంచి వచ్చిన స్వయంగా వెంకయ్య నాయుడు గారి దగ్గర బంధువు, లేకపోతే రికమెండేషన్ తో వచ్చిన ఆయన కాదా, లేకపోతే చంద్రబాబు నాయుడు గారి రికమెండేషన్ తో వచ్చిన ఆయన కాదా? ఆ వెంకయ్య చౌదరి పాత్ర ఏంటి ఇందుట్లో? This is number one. Venkaiah Chowdary పదే పదే చంద్రబాబు నాయుడు గారిని ఎందుకు కలుస్తున్నారు?
ఇది తర్వాత మన ఇక్కడ జరుగుతుంది ఏంటంటే గత ప్రభుత్వం చేసిన తప్పిదాలు అంటున్నారు. ఇవాళ వరకు సరే ఇది రెండు నెలలు జరిగింది. ఫస్ట్ అసలు వాళ్ళని బ్లాక్ లిస్ట్ చేసి వాళ్ళని తీసుకొచ్చి అరెస్ట్ చేసి లోపలేయాలి కదా కాంట్రాక్టర్ ఎవరైతే ఉన్నారో.
అవును.
అది చేయకుండా రాజకీయ పబ్బం ఏంటి కరెక్ట్ గా ఎప్పుడు వీళ్ళ వంద రోజులు సెలబ్రేషన్స్ టైంలో అసలు ఈ వంద రోజులు ఏం సాధించారు వస్తున్నారు. ఇక్కడ బాజీ గారు లాంటి నాయకులు, నిబద్ధత కలిగిన బీజేపీ నాయకులు కూడా ఎందుకు ఇంత దిగజారిపోయి చంద్రబాబు నాయుడు గారిని భుజాన్ని చేసుకొని భజన చేస్తున్నారనేది నాకు అర్థం కాదు. ఇక్కడ మెయిన్ నాకు అర్థమయ్యేది ఏంటంటే బూట్లు వేసుకొని బుర్రచేత్తో పూజ చేసే వాళ్ళని కూడా చంద్రబాబు నాయుడు గారు దైవభూత సంపన్నులు అని చెప్పి చెప్పే చెప్పే స్థాయికి గుళ్ళు కూర్చేశారు, ముప్పై గుళ్ళు. ఇలాంటి వాళ్ళని పట్టుకొని ఆ నానా మాటలు రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్ ముందు ఏమేమి మాటలు మాట్లాడారో అందరికీ తెలుసు. ఇవాళ ఇక్కడ షర్మిల గురించి మాట్లాడతారు, షర్మిల గురించి సిబిఐ ఎంక్వైరీ అంటారు. రాహుల్ గాంధీనేమో సిబిఐ ఈడీ మోడీ గారి జేబులో మనిషిని మాట్లాడతారు. షర్మిల వచ్చి సిబిఐ ఎంక్వైరీ అడుగుతుంది. పక్కనున్న రాష్ట్రంలో వి వి హనుమంతరావు కూడా సిబిఐ ఎంక్వైరీ అడుగుతుంది. చంద్రబాబు నాయుడు విజిలెన్స్ ఎంక్వైరీ అంటాడు. విజిలెన్స్ ఎంక్వైరీ ఎట్లా అవుతుంది? రెండు వేల కోట్ల రూపాయలు అవినీతికి ఆధారాలు దొరికినాయి అని చెప్పి కేవలం చంద్రబాబు నాయుడు గారి మిత్రపక్షమైనటువంటి బాజీ గారి పార్టీ నడుపుతున్న ప్రభుత్వం ఇచ్చిన ఏది ఆ చేసినటువంటి విచారణలో వచ్చిన పెండ్యాల శ్రీనివాస్ రెండు వేల కోట్ల రూపాయల అవినీతి ఆరోపణలు ఎదుర్కొన్న మనిషికి చంద్రబాబు నాయుడు గారు క్లీన్ చిట్ ఇచ్చి ఉద్యోగం ఇచ్చి పాత ఇంకా ఇక ముందు తప్పు చేయబాకు అంటారు. సో ఇలాంటి ఇలాంటి ప్రభుత్వాన్ని నడుపునే వీళ్ళు వీళ్ళు మళ్ళీ విచారణ సంస్థల గురించి వాటి గురించి వీటి గురించి మాట్లాడుతున్నారంటే బాధగా ఉంది. ఇప్పుడు బీజేపీ వాళ్ళు బాజీ గారు లాంటి వాళ్ళు ఎందుకు భజన చేస్తున్నారంటే ఇక్కడ ప్రాబ్లం మెయిన్ ప్రాబ్లం ఏంటంటే గత నువ్వు ఎప్పుడైనా కానీ గత యాభై అరవై సంవత్సరాల చరిత్ర తీసుకుంటే ఏనాడు కూడా టీటీడీకి బోర్డులో నూట ఇరవై రోజుల నుంచి ఖాళీగా లేదు. సో ఈ టీటీడీ బోర్డులో ఉన్న మెంబర్స్ కోసం, ఆ చైర్మన్ కోసం జరుగుతున్న యుద్ధాన్ని చంద్రబాబు నాయుడు గారు బీజేపీ నుంచి మెంబర్లు కావాలి, జనసేన నుంచి చైర్మన్ మెంబర్లు కావాలి, తెలుగుదేశం నుంచి చైర్మన్ మెంబర్లు కావాలి, వీళ్ళందరి ఒత్తిడి మధ్య దీన్ని కొన్ని రోజులు పోస్ట్ పోన్ చేసి దీన్ని సరిదిద్దుకోవటం కోసం చేస్తున్న ఒక విప్లవాత్మకమైనటువంటి నాటకాన్నే దీన్ని రచించారు.
అవును.
జగన్ గారు క్లియర్ గా చెప్పారు ఏమని, ఒక శాంపిల్ ని మూడు సార్లు టెస్ట్ చేస్తాం, ముగ్గురు మూడు డిఫరెంట్ ఏజెన్సీస్ చెక్ చేస్తాం, ఏ ఒక్కటి ఫెయిల్ అయినా కానీ రిటర్న్ చేస్తారని చెప్పారు. రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యలో పద్దెనిమిది సార్లు ఇలా జరిగింది, వెనక్కి పంపించామని చెప్పారు. తర్వాత ఇప్పుడు వచ్చిన ఏదైతే ఏఆర్ ఫుడ్స్ ఏదైతే ఉందో రాజా మిల్క్ అనే బ్రాండ్ వాళ్ళు వాళ్ళది కూడా ఫస్ట్ టైం వాళ్ళు జూన్ జూలైలోనే సప్లై చేశారు, వాళ్ళది మాత్రమే తప్పు ఉంది అని చెప్పి వీళ్ళు అంటున్నారు. కానీ ఆ కన్సర్న్ ఏఆర్ డైరీ వాళ్ళు ఏం చెప్తున్నారు, మా దగ్గర అలాంటి తప్పేం జరగలేదని చెప్పి వాళ్ళు చెప్తున్నారు. మీకు ఏదైనా ఉంటే వాళ్ళతో ధైర్యంగా వాళ్ళని తీసుకొచ్చి అరెస్ట్ చేయండి. సిబిఐ ఎంక్వైరీ అడుగుతున్నారు కదా మీ మిత్రపక్షం షర్మిల గారు, వేయించండి సిబిఐ ఎంక్వైరీ.
వాళ్ళ మిత్రపక్షమా షర్మిల గారు?
ఆ కరెక్టే కదా. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడైతే కష్టాల్లో ఉంటారో ఆ రోజు వచ్చి బయటకు వచ్చి మాట్లాడుతూ ఉంటారు. ఇంకొకటి ముఖ్యమైన పాయింట్ ఏంటంటే, నిన్న ఉదయం జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టే వరకు కూడా ఘనత వహించిన చంద్రబాబు నాయుడు గారు, బీజేపీ నాయకులందరూ ఏం మాట్లాడారు, ఆవు ఏది పంది నూనెలు, చేప నూనెలు కలిసి అన్న వాళ్ళు నిన్న జగన్మోహన్ రెడ్డి గారి ప్రాసెస్ అంతా ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత తుచ్చు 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 నాసి రకం నెయ్యి అని మొదలెట్టారు.
Fish fish oil
సో వీళ్ళల్లో వీళ్ళకే స్టాండ్ లేదు, వీళ్ళు మాట్లాడే విధానానికి స్టాండ్ లేదు. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఈ సప్లయర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళల్లో కొంతమంది ఇప్పుడు సప్లై చేస్తున్నారు, సప్లయర్స్ వస్తుంటారు పోతుంటారు. కానీ ఆ స్టాండర్డ్స్ ఏమైనా మార్చారా? ప్రతి ఒక్క దానికి ప్రొక్యూర్మెంట్ లో ఇప్పుడు టెండర్ లో గోల్మాల్ జరిగింది అంటున్నారు. టెండర్ లో గోల్మాల్ జరిగిన దానికి ఒకవేళ అనుకుంటే ఆ టెండర్ ప్రక్రియను ఏమన్నా చేంజ్ చేశారా రెండు వేల పంతొమ్మిది తర్వాత? అవి రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య ఏవైతే టెండర్ ప్రాసెస్ ఉందో అదే ప్రాసెస్ ఉందా, మార్చారా? ఒకటి. లేదు స్టాండర్డ్స్, ఈ స్టాండర్డ్స్ ఉండాలి, ఎస్ వాల్యూ ఎంత ఉండాలి, ఇంకో వాల్యూ ఎంత ఉండాలి అనే వాల్యూస్ ఏవైనా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మార్చిందా? ఇది మెయిన్ గా గమనించాల్సింది. ఇక్కడ శ్యామలారావు గారు క్లియర్ గా చెప్తున్నారు. క్లియర్ గా ఆయన ఏం చెప్తున్నారు, నేను వచ్చిన తర్వాత చెక్ చేసిన వాటిల్లో పట్టుకుంటే ఒకే ఒక్క సప్లయర్ నుంచి వచ్చిన తేడా జరిగింది, అతను ఇంతకు ముందు సప్లై చేయలేదు, జూన్ జూలై మాసాల్లోనే సప్లై చేశాడని చెప్తున్నారు. సో దీనికి ఏంటంటే కేవలం గతం మనం ఈ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత చూస్తే దాదాపు పది సంఘటనలు, పది పది సార్లు వీళ్ళు డైవర్షన్ టాక్టిక్స్ చేస్తారు. జగన్మోహన్ రెడ్డి గారు ఆ ఇంట్లో ఫర్నిచర్ ఉంది, దుర్మార్గాలు చేశారంటారు, దాన్ని పది రోజులు నడిపారు. ఎగ్ పఫ్లు అన్నారు, పది రోజులు నడిపారు. కృష్ణానదికి బ్యారేజ్కి వచ్చి బోట్లు కొట్టుకున్నాయన్నారు, పది రోజులు నడిపారు. మదనపల్లిలో జగన్మోహన్ రెడ్డి గారు ఢిల్లీలో ధర్నా చేస్తా ఉంటే ఇక్కడ జరుగుతున్న దుర్మార్గాల పైన మదనపల్లిలో ఫైల్స్ తగలపడిపోయినాయి అని దాన్ని హైప్ క్రియేట్ చేసి అది చేస్తారు. తర్వాత పోలవరంలో ఫైల్స్ తగలపడిపోయినాయి అని చెప్పి పది రోజులు నడుపుతారు. తర్వాత అప్పులు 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 అని చెప్పి ఇది అది శ్వేతపత్రాలు అని చెప్పి పసుపు పత్ర పసుపు పచ్చ ఆఫీస్ లో కూర్చొని చేసిన పత్రాలు రిలీజ్ చేస్తా పది రోజులు నడుపుతారు. తర్వాత విజయసాయి రెడ్డి గారి ఎపిసోడ్ పది రోజులు నడుపుతారు.
అంటే వాటి వీటిలో ఏట్లో నిజం లేదంటారా శ్రీధర్ రెడ్డి గారు?
ఇప్పుడు ఈ
ఇప్పుడు మీరు చెప్పిన వాటిలో
నిజముంటే నిజముంటే ఇవాళ వరకు ఫర్నిచర్ చెప్పి దాదాపు వంద రోజులైందండి. జగన్మోహన్ రెడ్డి గారికి నోటీస్ ఎందుకు ఇవ్వలేదు? జగన్మోహన్ రెడ్డి గారి మీద ఫైవ్ కేసు ఫైల్ ఎందుకు చేయలేదు?
సో ఇట్లా వంద రోజులు అయిపోయింది. సో ఇప్పుడు ఈ నెయ్యి కూడా ఏంటంటే ఒక పది రోజులు గడిపించేసేస్తారు. ఈలోపు ఎవరైతే మీడియా డిబేట్స్ లో బాగా మాట్లాడతారో వాళ్ళకి నామినేటెడ్ పదవులు ఇస్తానని చెప్పి చెప్పారు కాబట్టి బీజేపీ వాళ్ళు, జనసేన వాళ్ళు, తెలుగుదేశం వాళ్ళు విపరీతంగా దాన్ని పోషిస్తారు. ఇక్కడ ముఖ్యమైన విషయం ఇంకోటి చెప్పాలండి. ఇక్కడ చాలా పెద్ద టీటీడీ మీద చాలా పెద్ద పోరా కుస్తీ జరుగుతా ఉంది చైర్మన్ కోసం.
అవును.
చంద్రబాబు నాయుడు గారు అశోక్ గజపతి రాజుకి ఇవ్వాలని చెప్పి అనుకున్నారు. ఎందుకు? అలాగే క్షత్రియ సామాజిక వర్గానికి మంత్రి పదవి ఇవ్వడం. లోకేష్ గారు లేదు లేదు అశోక్ గజపతి రాజుకు వద్దు, ఖచ్చితంగా మనం బిఆర్ నాయుడు గారికి ఇవ్వాలనుకున్నారు. బిఆర్ నాయుడు గారికి ఇవ్వటానికి వీల్లేదని ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ అడ్డుపడతారు. ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ చెప్పిన వాళ్ళకి ఇవ్వడానికి లేదని చెప్పి ఈనాడు వాళ్ళు అడ్డుపడతారు. ఎందుకోసం అంటే ఇక్కడ ఒక మీడియా ఈ ముగ్గురు ఎందుకు అడ్డుపడతారంటే వీళ్ళకి మీడియా మీద రా మీడియాలో రావాల్సిన హోదా, అధిక పెద్దన్న పాత్ర, రామోజీ గారు నిన్న వరకు పోషించిన పాత్ర కోసం ఇక్కడ వీళ్ళకి జరుగుతుంది.
సో ఆయన ప్లేస్ రిప్లేస్ చేయాలనా?
ఆ ప్లేస్ రీప్లేస్ చేసుకోవడం ఇక్కడ జరుగుతుంది. ఇకపోతే ఈ చైర్మన్ గురించి ఆల్రెడీ గతం నుంచి ఇప్పటి నుంచి తెలుగుదేశం నుంచి ఒక ఎనిమిది నుంచి తొమ్మిది మంది ఖచ్చితంగా పోటీ పోటీ పడతా ఉన్నారు. జనసేన నుంచి నాగబాబు గారు ఖచ్చితంగా కావాలంటా ఉన్నారు. అలాగే
ఆయన అంటలేదు,
ఆయన అడగలేదు కాదండి, మీకు నాకు బయటకు చెప్తారా?
అన్నారనుకోండి, ఇప్పుడు పోయేదే ఉంది.
ఖచ్చితంగా దీని మీద మీరు రాబోయే రోజుల్లో ఖచ్చితంగా మాట్లాడుకుందాం.
ఓకే
సో ఇది జరుగుతా ఉంది. ఈ ఈ కుస్తీ పోటీల్లో, ఈ పరుగు పందాల్లో ఎవరు ఎక్కువ గత ప్రభుత్వం మీద బురద జల్లటం ఒకట ఒక ఏమైతే, రెండోది రెండోది ఏంటంటే భజన. చంద్రబాబు నాయుడు గారికి చిడతలు ఎవరు గట్టిగా వాయిస్తారో ఇందుట్లో ఎవరు ముందు వస్తే వాళ్ళకి పదవులు ఇస్తారు.
రైట్ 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 మళ్ళీ వస్తాం సార్. మనతోటి చెన్నుపాటి శ్రీనివాస్ గారు ఉన్నారు.